అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. తెలుసో తెలియకో మనము ఒక మురికి గుంటలో రాయి వేసామనుకోండి, వెంటనే అది దాని దుర్గంధాన్ని ఎక్కువగా వెదజల్లుతుంది. అంతేనా, రాయి వేసామన్న కోపంతో ఆ మురికి బురదనంతా మన మీదకు విసిరి కొడుతుంది కదా. అలా మురికి గుంట లాంటి వాళ్ళే కొంతమంది మనుషులు ఉన్నారు. వాళ్ళ జోలికి మనం వెళ్ళకపోవటం చాలా ఉత్తమం. వాళ్ళతో స్నేహం చేయటం కాదు కదా, మాట్లాడటం కూడా తప్పే. ఒకవేళ తెలుసో తెలియకో వారిని కదిలించామనుకోండి, ఇక అంతే, వారిలో ఉన్న ఆ దుర్గంధాన్నంతా కూడా మన మీద వేసేస్తుంటారు. అలాంటి వారిని ప్రశ్నించకపోవటమే మంచిది. లేదంటే ఆ మరకలన్నీ మనకంటుకుంటాయి కదా. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ ఇవ్వండి.